Hello viewers, welcome back my channel. అయితే మేము ఒక ఆరెంజ్ తెచ్చుకున్నాం బయట నుంచి. అది చాలా టేస్టీగా ఉందన్నమాట. దాన్ని అయితే మనం నాటుకుంటే ఎలా ఉంటుందని చెప్పి సీడ్స్ కొన్ని మేము ఒక డబ్బాలో వేసి ఉంచామన్నమాట. అవి మొక్కలు వస్తే కనుక వేసుకుందాం, పెంచుకుందాం అని చెప్పి. ఒకవేళ ఇలా చేయడం కరెక్టా కాదా మాకు తెలీదు, కామెంట్ చేయండి. మేము అది చాలా స్వీట్ ఉంది, చాలా బాగుంది ఆరెంజ్ అని చెప్పి వేసాం. ఒకవేళ అదే మొక్క వస్తుందా లేదంటే వేరే మొక్క వస్తుందో లేదా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే విత్తనాలు ఒక ఐదు ఆరు విత్తనాలు తీసుకొని పెట్టేసి వాటర్ అయితే దానికి కావాలి కదా, విత్తనం వేసిన తర్వాత వాటర్ వేసాం. ఇప్పుడైతే అన్ని గ్రాఫ్టింగ్ మొక్కలు వచ్చేసినాయి కాబట్టి గ్రాఫ్టింగే మంచిది అంటున్నారు. కానీ పూర్వం రోజుల్లో గ్రాఫ్టింగ్ ఎక్కడుంది, అన్ని విత్తనం ద్వారా వచ్చిన మొక్కలే. అవి మూడేళ్ళకి పంట వస్తుంది అంటారు ఫ్రూట్ ప్లాంట్స్ ఏదైనా సరే. మరి మనకి ఈ ప్లాంట్ అయితే ఇంకా ఇప్పటివరకు మనం కొన్న ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా గ్రాఫ్టెడే. ఇంక ఇదైతే సీడ్ ద్వారా మనకు వచ్చిన మొక్క అనమాట. పెట్టిన ఐదు విత్తనాలు ఆరు విత్తనాలు పెట్టాం కదా, ఒక మూడు మొక్కలు వచ్చినాయి అనమాట. అన్ని విత్తనాలు రాలేదు. ఇందులో బాగా నిలబడింది ఇది. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.